అందరికీ జై భీమ్. నేను మీ ప్రకాష్ భాయ్. అయితే ఈ వీడియో ద్వారా కొన్ని విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. మన నిడదవోలు కూటమి అభ్యర్థిగా దుర్గేష్ గారు పోటీ చేస్తున్నారు ఎన్నికల్లో. అయితే దానికి సంబంధించి నాలుగు వైపుల నుంచి ప్రచారం అయితే సాగుతుంది. అయితే నా దళిత వాడల్లో ఉన్న జన సైనికులు, నా దళిత సోదరులు, జనసేన అభిమానించే సోదరులు కొంతమంది ఎలా అప్రోచ్ అవ్వాలి, లేదా ఎలాగ మనం ప్రచారంలో పాల్గొనాలి, ఎలాగ మన దుర్గేష్ గారు సపోర్ట్ చేయాలి అని ఒక ఆలోచనతో, ఒక సంశయంతో ఉండడం అయితే నా దృష్టికి అయితే వచ్చింది. ఎలాగైతే మన పేటలో ఉన్న సమస్యల్ని, మన పేటలో ఉన్న ఇబ్బందుల్ని ఎలాగ దుర్గేష్ గారి దృష్టికి తీసుకెళ్ళాలి, ఎలాగ దీని మీద మనం స్పష్టమైన హామీ తెచ్చుకోవాలని చాలా మంది నాకైతే ఫోన్ చేయడం జరిగింది. దానికోసం ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. దయచేసి దళిత వాడల్లో ఉన్న ఏనా దళిత సోదరుడు కూడా దయచేసి అధైర్యపడవద్దు, ఇబ్బంది పడవద్దు. ఒక 2-3 రోజుల్లోనే దుర్గేష్ గారితో మాట్లాడడం జరుగుతుంది. దళిత వాడల్లోని ప్రధాన సమస్యలపై దుర్గేష్ గారితో స్పష్టమైన హామీ తీసుకుని మీ అందరి దగ్గరికి నేనే రాబోతున్నాను అతి త్వరలో. ప్రతి ఒక్క దళిత వాడిని టచ్ చేసి ఏవైతే వైసీపీ ప్రభుత్వంలో మనకు జరిగిన అన్యాయాలు ఉన్నాయో, ఏవైతే మన దళితుల్ని ఎలా ఊచకోత కోసారో, ఎలాగ మనల్ని అణిచిపెట్టారో అవన్నీ కూడా ప్రతి దళిత సోదరునికి తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏవైతే మన దళితులకి ప్రత్యేకమైన స్థానం కల్పిస్తారో, ఎటువంటి సముచిత స్థానం కల్పిస్తారో ఇవన్నీ కూడా మన దళిత వాడలో ప్రచారం చేయడం అయితే జరుగుతుంది. అతి త్వరలోనే ప్రతి దళిత వాడకి నేనే వస్తున్నాను. దుర్గేష్ గారు హామీ తీసుకుని మరీ వస్తున్నాను మీ అందరి దగ్గరికి. దయచేసి ఈ లోపల ఎవరు కూడా సంశయానికి గురవ్వద్దు, ఎవరు కూడా ఇబ్బంది పడొద్దు. ప్రతి ఒక్కరు నేను కలుస్తాను. మన పేటల్లో ఉన్న సమస్యలన్నీ కూడా దుర్గేష్ గారి దృష్టికి తీసుకువెళ్తాను. దాని మీద స్పష్టమైన హామీ కూడా తీసుకుని మీ అందరికీ వస్తానని మరొకసారి తెలియజేస్తాను. అలాగే చాలా మంది నా దగ్గర దళిత సోదరులు అన్నారు, జనసేన అంటే కాపుల పార్టీ కదా, మన జనసేనలో దళితులు ఎవరూ లేరు కదా, జనసేన కాపుల పార్టీయే, దళితులు దీనికి పూర్తిగా దూరం ఉండాలని కొంతమంది అధికార పార్టీ వాళ్ళు రెచ్చగొట్టే వ్యాఖ్యలు రెచ్చగొట్టి నా దళిత సోదరులు మభ్య పెడుతున్న విషయం కూడా నా దృష్టికి వచ్చింది. జనసేన పార్టీ కాపుల పార్టీ కాదు, జనసేన పార్టీ రెడ్ల పార్టీ కాదు, జనసేన పార్టీ చౌదరుల పార్టీ కాదు, జనసేన ఏ ఒక్క కులానికి చెందిన పార్టీ కాదు. జనసేన ప్రతి ఒక్క కులానికి సముచిత స్థానం కల్పిస్తూ ప్రతి ఒక్కరికి సమానమైన గౌరవం కల్పించే పార్టీ అని మీరు అందరికీ మరీ ఒకసారి తెలియజేస్తారా. మనందరం కూడా దళితులందరూ ఏకమై, దళితులందరూ కూడా జనసేన పార్టీలో ఉండి పెద్దన్న పాత్ర పోషిస్తే కనుక జనసేన ఎస్సీల పార్టీ కూడా అవుతుంది, జనసేన దళితుల పార్టీ అవుతుంది. ఖచ్చితంగా ఈ మాటను నిడదవోలు నియోజకవర్గం నుంచే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముందుకు తీసుకెళ్లే బాధ్యత నేను తీసుకుంటాను మరొకసారి మీకు తెలియజేస్తున్నా. కాబట్టి దళిత సోదరులందరూ కూడా ఏవైతే వైసీపీ చేస్తున్న మభ్యపెట్టే మాటలు కానీ రెచ్చగొట్టే వ్యాఖ్యలకు కానీ ఎవరు కూడా కంగారు పడి ఎటువంటి ఆందోళన చెందక్కర్లేదు. ప్రతి ఒక్కరు నేనే కలుస్తా, ప్రతి పేటకి నేనే వస్తా, ప్రతి పేటలో ఉన్న సమస్యలు దుర్గేష్ గారి దృష్టికి తీసుకెళ్తా, ప్రతి దాని మీద స్పష్టమైన హామీ తీసుకొస్తా. ఒక్క రెండు రోజుల్లోనే మీ అందరిని నేను కలుసుకుంటాను మరొకసారి తెలియజేసుకుంటూ జై భీమ్, జై జనసేన, జై భారత్.